తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న యూసుఫ్గూడ పోలీస్ స్టేడియంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇరవై నాలుగు విభాగాలకు సంబంధించినటువంటి అందులో పనిచేసేటటువంటి సినీ కార్మికులతోని ఆత్మీయ కలయిక భేటీ నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఇరవై నాలుగు శాఖలకు సంబంధించినటువంటి అన్ని విభాగాలకు సంబంధించినటువంటి సినిమా కళాకారులందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి మరి అంత పెద్దన పెద్ద ఎత్తున సినిమా కార్మికులు హాజరైతే ఈ నమస్తే తెలంగాణ ఈ చిత్తు పేపర్ ఉంది కదా, ఈ సన్నాసి ఏం రాస్తాడు చూడండి ఒకసారి మీరు. రేవంత్ షో అట్టర్ ఫ్లాప్ అని రాస్తాడు. రేవంత్ షోను అంటే అట్టర్ ఫ్లాప్ అంట. ఈ సన్నాసి గాంధీ ఎట్లుంటుంది అంటే సి మీటింగ్ స్టార్ట్ కాకన్నా ముందే ఇట్లా కొన్ని చిల్లరగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పెట్టి ఇట్లా మీటింగ్ స్టార్ట్ కాకన్నా ముందే, ముఖ్యమంత్రి రాకన్నా ముందే ఎప్పుడో పోయి మొత్తం అక్కడ విజువల్స్ తీసుకొచ్చుకుంటాడు అని అట్లా ఖాళీ కుర్చీలు ఉన్నప్పుడు తీసుకుంటు తీసుకుంటాడు. ఎందుకంటే నిండా అయినాక తీసుకుంటే బాగుండదు కదా అని ఇట్లా ఖాళీ కుర్చీలు ఉన్నప్పుడు తీసుకొని వచ్చి ఇక రేవంత్ షో అటర్ ఫ్లాప్ అని ఇట్లా శునకానందం పొందే ప్రయత్నం చేస్తున్నాడు. సభకు ముఖం చాటేసిన సినీ ప్రముఖులు కార్మికులంట. జనం లేక ఖాళీగానే కుర్చీలు, ఆగని షూటింగ్లంట. హైదరాబాద్ను హాలీవుడ్గా మారుస్తానన్న సీఎం. సినిమా పెద్దలు ఎవరు రాలేదని ఇట్లా కటింగ్లు ఇస్తాడు. ఇది సినిమా ఎవడో పెద్ద పెద్దోళ్ళ కోసము నీలాక ఫామ్ హౌస్లో పోయి చిందులేయడానికి జల్సాలు చేయడానికి కాదు ఈ మీటింగ్ పెట్టింది. సినిమాలలో పనిచేసేటటువంటి ఇరవై నాలుగు విభాగాలకు సంబంధించినటువంటి అందరితోని భేటీ అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకొని నెక్స్ట్ భవిష్యత్తులో తెలుగు సినిమా ప్రప సినిమా ఇండస్ట్రీని ప్రపంచ స్థాయిలో నిలబెట్టడానికి వాళ్లకు కావాల్సినటువంటి మౌలిక వసతులు మొత్తం ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కార్మికులకే పెద్దపీట వేయండి అని చెప్పి కూడా ముఖ్యమంత్రి స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ అదేవిధంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి పలు కీలకమైనటువంటి విషయాలను ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో విద్యకు ప్రాధాన్యత ఇచ్చుకుంటా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు ఎట్లయితే ఏర్పాటు చేస్తున్నారో తెలుగు సినిమాల్లో పనిచేసినటువంటి ఆ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకు కూడా చదువుకోవడానికి ఇంటిగ్రేటెడ్ ఒక మోడల్ స్కూల్ని కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా నిన్న హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఏదైనా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు మనం చూస్తుంటాం బాగానే సినిమా వాళ్లకు రాయితీలు ఇస్తుంటాయి ప్రభుత్వాలు. ఆ సినిమా వాళ్లకు రాయితీలు ఇస్తే అత్యధిక శాతం ఆ రాయితీ డబ్బులు మొత్తం నిర్మాత లేదా అగ్రనటుల జేబులకు మాత్రమే పోతుంటాయి, డిస్ట్రిబ్యూటర్ల జేబులకు. కానీ ఆ రకంగా గవర్నమెంట్ నెక్స్ట్ జీవో ఇవ్వాలంటే అందులో వచ్చేటటువంటి లాభాలను కూడా ఇరవై శాతము ఈ ఇరవై నాలుగు శాఖలకు సంబంధించినటువంటి ఇరవై నాలుగు విభాగాలకు సంబంధించినటువంటి కార్మికులకు అందరికీ ఒక ఇరవై శాతం వాటా ఇవ్వాలి, అట్లయితేనే మేము జీవో ఇస్తామని చెప్పి కూడా నిన్న కరాఖండిగా ముఖ్యమంత్రి గారు చెప్పి, మళ్ళొక్కసారి నేను బలిసినోడి పక్షాన ఉండను, పేదోడి పక్షాన ఉంటా, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉంటా, కార్మిక కర్షకుల పక్షాన ఉంటా అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఎవడో పెద్ద హీరోలు రాకపోతే సినిమా సభ అటర్ ఫ్లాప్ అయినట్లా. ఏం సన్నాసులు రా బాబు, మీకు ఏం తెలివి ఉంటుంది? చూడండి ఎంత మంచిగా రా ఎంత మంచిగా చెప్పిండు ముఖ్యమంత్రి. టికెట్ల పెంపు ఆదాయంలో కార్మికులకు కార్మికులకు ఇరవై శాతం, అలాగైతేనే ధరల పెంపునకు అనుమతిస్తా. సినీ కార్మికుల వెల్ఫేర్ ఫండ్కు పది కోట్లు ఇస్తా. సినీ కార్మికుల వెల్ఫేర్కు పది కోట్ల రూపాయలను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా. దాని నుండి వచ్చేటటువంటి వడ్డీలు కావచ్చు, ఇతరత్ర దాంతో సినిమా కార్మికులకు ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని ఆదుకోండి. వాళ్ళకి హెల్త్ ఇష్యూలు కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, ఇంకేమైనా సమస్యలు ఉంటే వాళ్ళకు వాడుకోవచ్చు అని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి హామీలు ఇవ్వడం జరిగింది. వారి పిల్లలకు కృష్ణానగర్లో కార్పొరేట్ స్థాయి స్కూల్ అంట, జబ్బు పడ్డ వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సౌకర్యం, భారత్ ఫ్యూచర్ సిటీలో ఫైటర్స్ ట్రైనింగ్ కోసం స్థలం, నవంబర్ ఆఖర్లో సినీ కార్మికుల సమస్యలపై చర్చిస్తాం, ఏమేం చేయబోతున్నామో డిసెంబర్ తొమ్మిదిన ఆదేశాలు ఇస్తాం, అందరూ అండగా ఉంటే హాలీవుడ్ను హైదరాబాద్కు తెస్తా, సినీ కార్మిక సంఘాల అభినందన సభలో సీఎం రేవంత్. ఇట్లా అనేక వాళ్లకు కావాల్సినటువంటి మౌలిక సద సౌకర్యాలను ముఖ్యమంత్రి ఏర్పాటు చేస్తా అని చెప్తే ఈ చిల్లరగాళ్ళు, ఈ వెధవలు ఇట్లా చిల్లర మల్లర చిత్తు పేపర్తోని పిల్లలకు ముడి ముదుర్చే పేపర్తోని ఇట్లా రాపిచ్చి శునకానందం పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా, మీరు ఎంత ఏం చేసినా మీరు రాసి పెట్టుకొని నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, జూబ్లీ హిల్స్లో హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. నవీన్ యాదవ్ పేదోడి పక్షాన నిలబడుతున్నాడు. ఈరోజు బడుగు బలహీన వర్గాల తరపున కొట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాబట్టి ఈ సినిమాకు సంబంధించినటువంటి అన్ని విభాగాలు కూడా సంపూర్ణంగా నవీన్ యాదవ్కు ఈరోజు మద్దతు ఇస్తున్నాయి. ఈ మద్దతును చూసి ఓర్చుకోలేక ఇట్లా దింపుడుగల్ల ఆశ నన్ను ఉంటుంది అని చెప్పి ఇట్లా చిల్లర మల్లర రాతలు రాసి శునకానందం శునకానందం పొందే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూడండి ఎంతమంది కార్మికులు వచ్చిండ్రు. ఇంత పెద్ద ఎత్తున సభకు హాజరైతే అట్టర్ ఫ్లాప్ అని రావడానికి నీకు కనీసం సిగ్గనిపించలే కదరా. కావున మీరు ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని ఎదవేషాలు వేసినా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో అక్కడ గెలవబోతున్నది. మీరు డ్రామాలు ఇక్కడన్నా కట్టి పెడితే బాగుంటుంది. చూడండి ఒకసారి చిల్లర ఇలా ఇలా వ్యవ- వ్యవహారాలు ఎట్లా
ఫ్లాప్ అయ్యింది. హైదరాబాద్ యూసుఫ్ గూడలోని సీఎం ఆధ్వర్యంలో
అటు చూడు.
సీఎం రేవంత్ రెడ్డి
అటు చూడు.
C M Revanth Reddy cine show utter flop అయ్యింది. హైదరాబాద్ యూసుఫ్ గూడలోని సీఎం ఆధ్వర్యంలో ఆర్భాటంగా నిర్వహించినటువంటి సినీ కార్మికుల సభ ఘోరంగా విఫలమైంది.
అటు చూడు బే. అటు చూడు.
సీఎం రేవంత్ రెడ్డి సినీ షో.
ఇట్లా మొత్తం చిల్లర లెక్కలు చూపుతుంటాడు అన్నట్ల. కావున వీళ్ళ లంగా వార్తలను, దొంగ వార్తలను తెలంగాణ సమాజము నమ్మే పరిస్థితి లేదు. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించడానికి కూడా సినిమా పరిశ్రమ కూడా ఈరోజు ముందుకు రావడం మాత్రము శుభ పరిణామంగా మాత్రం చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.